గురుకుల పాఠశాలలో ముప్పై నాలుగు బాత్రూంలకు డోర్లు లేక దాదాపు ఐదు వందల డెబ్బై మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాలల చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మూలే కేశవులు ఆరోపించారు. చాలా రోజుల నుండి బాత్రూంలకు డోర్లు లేవని తెలిసినా ప్రిన్సిపల్ నిర్లక్ష్యంతో విద్యార్థులు అదే బాత్రూంలను ఉపయోగించుకుంటూ ఉండడం బాధాకరమన్నారు. వెంటనే పాఠశాలలో డోర్లను ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ఆయన హెచ్చరించారు.
మేము ఇరవై ఒకటో తేదీన దేవరకద్రలో ఉన్నటువంటి ఎస్సీ బాలుర గురుకుల పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పర్మిషన్తో ఆయనతో కలిసి విజిట్ చేయడం జరిగింది. ఆ పాఠశాలలో నెలకొన్నటువంటి సమస్యలు ఏంటంటే, ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఐదు వందల డెబ్బై మంది విద్యార్థులకు ముప్పై నాలుగు బాత్రూమ్లు ఉన్నవి. ఆ బాత్రూంలో కూడా ఏ ఒక్క బాత్రూమ్ కూడా డోర్లు లేవు. ఈ చలికాలంలో అసలు ఆ ఇరుకుగా ఉన్నటువంటి ఆ బాత్రూములకు విద్యార్థులు బాత్రూంలోకి వెళ్తే ఒకరినొకరు చూసుకోవాలి చూసుకోవాలి ఒకరికొకరు కనిపిస్తారు. వాళ్ళ సిగ్గుతో చచ్చిపోయి ఆత్మగౌరవం చంపుకొని ఆ పిల్లలు ఆ బాత్రూమ్ ఎలా కాలకృత్యాలు తీసుకుంటారు అనేది మనం అంతా గమనించాలి. అందుకని తక్షణమే ఆ ప్రిన్సిపాల్ కానీ ఆర్సీఓ కానీ ఆ స్కూళ్ళను ఎప్పుడో ఎన్నిసార్లు విజిట్ చేసి ప్రిన్సిపాల్ అక్కడ ఉంటారు. మళ్ళీ ఇంత కొంతకాలంగా బాత్రూంలకు డోర్లు లేకపోవడం వలన వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు, వాళ్ళు ఎందుకు దాన్ని బాత్రూంలకు డోర్లు ఫిట్టింగ్ చేయలేదు అనేది మేము చాలా వివక్షతగా చూస్తున్నామని చెప్పి భావిస్తున్నాం. ఈ అధికారులు కూడా ఖచ్చితంగా వీళ్ళు ప్రతి ఒక్క ఎస్సీ రెసిడెన్షియల్ స్కూళ్ళను ఖచ్చితంగా విజిట్ చేస్తే ఆ సమస్యలు అనేది వెలుగులోకి వస్తాయి. ఆ సమస్యలు ఉంటే అధికారులు దృష్టి తీసుకోకపోతే వాళ్ళు సమస్యలు పరిష్కారానికి పర్యటన చేస్తారు, ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. కావాలనే దళిత స్కూళ్ళలో వీళ్ళు ఖచ్చితంగా ఈ అధికారి ప్రిన్సిపాల్ కానీ తర్వాత ఈ ఆర్సీఓ కానీ వాళ్ళు విజిట్ చేయకపోవడం వల్ల సమస్యలు ఉండకుండా పట్టించుకోకపోవడం వల్ల ఈ దళిత విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఆ బాత్రూములు డోర్లు లేకపోవడం వల్ల వాళ్ళు చాలా అవమానానికి గురవుతున్నారు. అదేవిధంగా కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా అక్కడ బాత్రూంలో డోర్లు లేకపోవడం వల్లనే వాళ్ళు కా కావాలని కొద్ది ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళలో డైనింగ్ హాల్ కూడా చాలా చిన్నగా ఉంది. విద్యార్థులేమో ఐదు వందల డెబ్బై మంది ఉన్నారు. డైనింగ్ హాల్ చిన్నగా ఉంది, బాత్రూంలు తక్కువ ఉన్నాయి, దానిలో డోర్లు లేవు. పది రోజులుగానే ఆ బాత్రూంలో డోర్లు కానీ ఫిట్టింగ్ చేయకపోతే మేము జిల్లా ఆర్సీఓ ఆఫీస్ ముందర ధర్నా చేస్తాం. ఈ రాష్ట్ర కార్యదర్శి కానీ జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి ఆర్సీఓలు కూడా ప్రతి జిల్లా జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ గురుకుల పాఠశాలను బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అన్ని స్కూళ్ళను విజిట్ చేస్తే ఆ స్కూల్లో ఉన్నటువంటి సమస్యలు అనేది వెలుగులోకి వస్తాయి. వెలుగులోకి వచ్చినప్పుడు వాళ్ళ దృష్టికి వస్తాయి కాబట్టి అప్పుడు ఆ సమస్యలు పరిష్కారం చేయడానికే ఈ సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలి.